హలో అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీ అందరూ కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా ఇక్కడైతే మా అమ్మాయి బత్తాయి జ్యూస్ అయితే పిండేస్తుందనమాట. నేనేమో కిచెన్‌లోకొచ్చేసి వంట చేయాలి లంచ్‌కి. దానికోసం దోసకాయ పచ్చడి చేద్దామని దోసకాయ తీసుకున్నాను. దోసకాయ, టమోటాలు తీసుకున్నాను. దోసకాయ టమోటా పచ్చడి చాలా టేస్ట్‌గా ఉంటుంది. బావుంటుందండి. చేద్దామని చెప్పేసి ఇంకా కిచెన్‌లోకొచ్చాననమాట. ఇంకా ఎలా ఉన్నారు? వర్షాలు, వరదలు ఎలా ఉన్నారండి? అందరూ బావున్నారా? మీరు ఎలాంటి ఏరియాస్‌లో ఉన్నారు? వరదలు వచ్చిన ఏరియాస్‌లో ఉన్నారా? వీడియోస్ చూసేవాళ్ళు ఎవరన్నా? చాలా భయమేసిందండి. ఫస్ట్ టైము ఎప్పుడో చిన్న పిల్లప్పుడు బాగా గుర్తనమాట. అదే ఏమంటారు? తుఫాను, పెద్ద తుఫాను అలా వచ్చేసి ఇళ్ళన్నీ పడిపోయి అట్లాంటిదైతే నాకొక మెమరీ ఉంది. చాలా చిన్న పిల్లప్పుడు. అంటే చాలా చిన్న పిల్లప్పుడనమాట. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు దగ్గరలో, అది మేముండేది గుంటూరు. మాకు దగ్గరలో విజయవాడ. 1 అవర్ టైం పడుతుంది విజయవాడ వెళ్ళటానికి. అంత గ్యాప్‌లో విజయవాడ అంతా వరదలతోటి మునిగిపోయిందనమాట. అసలు ఎలాంటి పరిస్థితి మా చుట్టుపక్కల అసలు నేనెప్పుడూ చూడలేదు. ఇన్ని ఇయర్స్‌లో. మా ఏరియాలో గానీ, మా చుట్టుపక్కల గానీ, ఆఖరికి విజయవాడ కానీ, ఎప్పుడు గూడా ఇంత వరదలు, ఇల్లు మునిగిపోవటాలు, జనాలు కొట్టుకుపోవటాలు ఇలాంటివి ఎప్పుడూ వినలేదనమాట. క్లైమేట్ ఎండలకి తట్టుకోలేక ఈ క్లైమాటిక్ కండిషన్స్ మారటానికి ఎప్పుడు వర్షాలు పడతాయా? ఎప్పుడు వానలొస్తాయా? ఎప్పుడు క్లైమేట్ కూల్ అవుద్దా? అని చెప్పేసి ఎంతో ఎదురు చూసే నేను ఫస్ట్ టైం వామ్మో! ఇలాంటి వర్షాలు వద్దే వద్దు అనిపించిందనమాట. అంత భయమేసింది. మేముండే దగ్గర మా గుంటూరులో పెద్ద ఎఫెక్ట్ ఏం లేదండి. ఏం లేదు. వర్షం వచ్చింది, ఏదన్నా వాటర్ వచ్చినా కూడా వెంటనే వాన తగ్గగానే వెళ్ళిపోయినియి. ఎవరికి అంత ప్రాబ్లమ్ ఏం అవ్వలేదు. నేను లాస్ట్‌లో క్లిప్ కూడా యాడ్ చేశాను. ఆఖరికి మా ఇంటి ముందు కూడా మా రోడ్డంతా మునిగిపోయిందనమాట. కానీ విజయవాడ దగ్గరలో, మనకి దగ్గరలో ఇలా వరదలంటే ఇలా ఉంటాయా అంటే బాగా స్పష్టంగా మనకు దగ్గరున్న ఊరు అని చెప్పేసరికి ఇంకా కాన్సంట్రేషన్‌గా చూస్తాము. ఇంకా మనకి తెలిసిన వాళ్ళుంటారు అక్కడ. ఇవన్నీ తెలుసుకొని టీవీలో, వీడియోస్‌లో, న్యూస్‌లో ఇవన్నీ చూస్తా ఉన్నాం కదా! చూసినప్పుడు చాలా భయం అనిపించింది. ఎంతమంది హౌసెస్ పోగొట్టుకున్నారు. ఫ్యామిలీస్ స్పాయిల్ అయిపోయారు, కోల్పోయారు. అంటే వరద వస్తుంది, ఇట్లా ఉద్రిక్తంగా వచ్చిద్ది అని కొంతమందికి తెలియక ఆ ప్లేస్‌లోనే ఉండి ఎంత ఇబ్బంది పడ్డారు, ఎంత ఫేస్ చేశారు. అసలు పిల్లలనమాట. పిల్లలకి పేరెంట్స్ లేకపోతే ఆ ప్రాబ్లమ్ ఎంత భయంకరంగా ఉంటది. మనం ఇంత వయసొచ్చి పిల్లలుండి ఇంత పెద్దవాళ్ళం అయిన తర్వాత కూడా అమ్మా నాన్న లేరు అంటే ఆ బాధ అసలు చెప్పలేని వర్ణనాతీతం. అలాంటిది ఎదిగే పిల్లలు, చిన్న పిల్లలు, వాళ్ళ లైఫ్‌కి అమ్మా, నాన్న చాలా అవసరం పేరెంట్స్. అలాంటిది వాళ్ళ కళ్ళ ముందే వరదలో కొట్టుకుపోతూ, కొట్టుకుపోయి, చనిపోయి అసలు న్యూస్ ఛానల్స్‌లో చూస్తుంటే ఫ్రెండ్స్ ఎంత బాధ అనిపించిందంటే అంత బాధ అనిపించిందనమాట. మైండ్ అంతా బ్లాక్ అయిపోయింది. ఎక్కడో దూరంగా చాలా లాంగ్ డిస్టెన్స్ ఊర్లల్లో వరదలొచ్చినియి, ఇలా జరిగింది, ఇలా అలా జరిగింది, ఇలా ఇల్లు కొట్టుకుపోయినియి, మనుషులు చనిపోయారు. ఇలాంటివి విన్నప్పుడు విని బాధపడేవాళ్ళం జస్ట్. కానీ దగ్గరలో మనకు చాలా దగ్గరలో ఇలా జరిగింది అన్నప్పుడు అది తీసుకోవటానికి చాలా భయమేసిందనమాట. అదే సిట్యుయేషన్‌లో మనముంటే అసలు ఏం జరుగుండేది? మనకలా జరుగుంటే ఏంటి పరిస్థితి అనిపించింది. ఫుడ్ కోసం ఫుడ్ లేక, కరెంట్ లేక, కనీసం వాటర్ లేక, ఫుడ్డు కుక్ చేసుకోవాలన్నా ఇంట్లో కొంతమందికి రైస్ అవి ఉన్నా కూడా కుక్ చేసుకోవాలన్నా వాటర్ లేకుండా ఇబ్బంది పడ్డారు. ఫుడ్ కోసం వ్యాన్లు మీదకి ఇలా పంచడానికి వెళ్తారు కదా! వాళ్ళ దగ్గరికి భోజనం కోసం కనీసం ఒక బ్రెడ్ ప్యాకెట్, బిస్కెట్ ప్యాకెట్ ఇవ్వండి, ఒక వాటర్ బాటిల్ ఇవ్వండి అని చెప్పేసి జనం ఎగ్గబడుతుంటే, అమ్మో! ఇంత ఇంత దారుణంగా ఉంటాయా పరిస్థితులు వరదలొస్తే. ప్రకృతి తలుచుకుంటే ఎంత సంతోషంగా మనల్ని ఉంచగలిగిద్దో అంత భయంకరంగా చేసిద్ది అనే దానికి ఇదొక నిదర్శనం అన్నమాట. ఇలాంటి ఫ్లడ్స్ అనేయి. వర్షం కావాలి కానీ అది పంటలు పండటానికి, వాతావరణం చల్లగా అయి ప్రజలు సంతోషంగా ఉండటానికి ఒక లిమిట్‌లో కావాలి కానీ, ఇంత భయంకరమైన వర్షాలు, వరదలు, జనాలు చనిపోయేలాగా, ఇల్లులు కూలిపోయేలాంటి వర్షాలు మాత్రం వద్దు. నిజంగా హోల్ హార్టెడ్‌గా భగవంతుడిని ప్రార్థిస్తున్నాను. ఇలాంటి వరదలు లాంటివి మటుకు ఏ ఊర్లోనూ రాకూడదు. ఎవ్వరికీ రాకూడదు. ఎవరు ఎవరి ఫ్యామిలీలని నష్టపోకూడదు. మెయిన్ పిల్లలున్న వాళ్ళ అమ్మల్ని, నాన్నల్ని అస్సలు మిస్ కాకూడదు. ఇలాంటి వరదల వల్ల ఆ పేరెంట్స్ ప్రమాదంలో వాళ్ళు చనిపోతే పిల్లలు ఏమైపోతారా? అది పిల్లలున్న వాళ్ళకి ఆ బాధ ఇంకా భయంకరంగా తెలుస్తుందనమాట. నాకైతే చాలా భయమేసింది. ఇలాంటి వరదలు, ఇలాంటి వర్షాలు మటుకు వద్దంటే వద్దు దేవుడా! నిజంగా నిజంగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ హ్యాపీగా ఉండాలి. అందరూ సేఫ్‌గా ఉండాలి. విజయవాడలో వచ్చిన ఆ వరదంతా తగ్గిపోయి ఇంకా మళ్ళీ పాత సిట్యుయేషన్‌కొచ్చి అక్కడ ఉన్న పీపుల్ అంతా కూడా హ్యాపీగా సర్వైవ్ అవ్వాలి వారి వారి లైఫ్స్‌లో అని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకా అది ఫ్రెండ్స్, నాకైతే ఈ 4 డేస్ వర్షం పడినన్ని రోజులైతే నేను చాలా భయపడ్డాననమాట. ఎందుకంటే ఇంకా ఎలాంటి సిట్యుయేషన్స్ చూడాల్సి వస్తుందో అని. దేవుడి దయ వల్ల ప్రస్తుతానికి వర్షాలైతే ఆగిపోయినాయి అన్నమాట. అది వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లంచ్లోకి అయితే నేను దోసకాయ పచ్చడి చేసి అప్పడాలు, వడియాలు అవైతే వేయించేశాను. చూసారా, ఇది మా ఇంటి ముందనమాట. చూడండి ఎన్ని వాటర్ వచ్చేసి మా ఎదురు ఇంటి వాళ్ళకి మెట్లు అలా 1-2 స్టెప్స్ కూడా మునిగిపోయినాయి అనమాట. అన్ని వాటర్ వచ్చినాయి ఫ్రెండ్స్.